ఒక మానవ మృగం అరాచకానికి బలైన కోల్కతా జూనియర్ డాక్టర్ కి న్యాయం కావాలంటూ దేశమంతా వైద్యులు ఆందోళన చేపట్టారు. పోలీసుల విచారణతో న్యాయం జరగకుంటే కేసు విచారణ సిబిఐకి అప్పగిస్తామన్నారు బెంగాల్ సీఎం మమత.
మృగాడి క్రూరత్వానికి బలైన కోల్కతా జూనియర్ డాక్టర్కు న్యాయం కోసం దేశవ్యాప్తంగా ఆందోళనలు చెలరేగాయి. డాక్టర్లతో పాటు వైద్య విద్యార్థులు కూడా నిరసనలో పాల్గొన్నారు. ఢిల్లీతో పాటు పలు నగరాల్లో డాక్టర్లు విధులను బహిష్కరించారు. ఎమర్జెన్సీ విధులకు కూడా వాళ్లు హాజరు కాలేదు. కోల్కతా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ను అత్యాచారం చేసి చంపేసిన ఘటన దేశాన్నే కుదిపేసింది. హంతకుడిని ఉరితీయాలని డాక్టర్లు డిమాండ్ చేశారు. ఆసుపత్రి ప్రాంగణం డాక్టర్ల ఆందోళనతో అట్టుడికిపోయింది. నిందితుడి సంజయ్ రాయ్ దిష్టిబొమ్మను ఆందోళనకారులు తగలబెట్టారు. ఈ ఆందోళనలో డాక్టర్లతో పాటు ఇతర కాలేజీ విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఢిల్లీ ఎయిమ్స్ లో జూనియర్ వైద్యులు ఎమర్జెన్సీ విధులను బహిష్కరించారు. ముంబై జేజే ఆసుపత్రిలో డాక్టర్లు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. హైదరాబాద్లో కూడా వైద్య విద్యార్థులు భారీ ఆందోళన చేపట్టారు. ఈ ఘటనపై పలు డిమాండ్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుంచారు డాక్టర్లు. సిబిఐతో కేసు దర్యాప్తు చేయించాలని, బాధితురాలు కుటుంబానికి ఎక్స్గ్రేషియా చెల్లించాలని డాక్టర్లు డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఆసుపత్రుల్లో భద్రతను పెంచాలని కోరారు. డాక్టర్ల రక్షణకు కేంద్రం కొత్త చట్టం తేవాలని కూడా డిమాండ్ చేశారు. డాక్టర్లకు మద్దతుగా దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టాలని బీజేపీ కూడా నిర్ణయించింది. కోల్కతాలో డాక్టర్ మర్డర్పై సిబిఐ దర్యాప్తుకు బీజేపీ డిమాండ్ చేసింది. నార్త్ 24 పరిధిలో బాధితురాలు కుటుంబాన్ని బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పరామర్శించారు. పోలీసులు తగిన న్యాయం చేయకపోతే కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగిస్తామన్నారు మమతా.
এবং আমি চাই পুলিশ যত তাড়াতাড়ি সম্ভব দোষীদের গ্রেপ্তার করবে। আর রবিবার পর্যন্ত যদি তারা কুল কিনারা করতে না পারেন, কারণ ভেতরেও তো অনেকে আছে, তাহলে এই কেসটা আমরা আমাদের হাতে রাখবো না, আমরা সিবিআইকে দিয়ে দেবো। তার কারণ হচ্ছে আমার এতে কোনো পাওয়ার লেনা দেনা কিছু নেই। আমি প্রথম দিন থেকেই বলছি, কিন্তু ওদের সাকসেস রেট খুব কম। তাপসী মালিককে যখন খুন করে হত্যা করা হয়, ধর্ষণ করে, আজ পর্যন্ত বিচার হয়নি। 21শে সরি শিবপুরে এটা হয়েছিল, নন্দীগ্রামে যখন 14 জন গুলিতে মারা যায় বা 10 জন হারিয়ে যায়।
కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనను జాతీయ మహిళా కమిషన్ కూడా సీరియస్ గా తీసుకుంది. కమిషన్ బృందం బెంగాల్లో పర్యటించింది. డాక్టర్ల ఆందోళనతో ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ తన పదవికి రాజీనామా చేశారు.